హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా జరిగిన గ్రాండ్ ఫినాలేలో మిస్ థాయిలాండ్ ఓపల్ సుచాతా చుయాంగ్‌సై డెబ్బై రెండవ మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకున్నారు. సంప్రదాయం ప్రకారం గత సంవత్సరం మిస్ వరల్డ్ విజేతగా నిలిచిన పోలాండ్ కు చెందిన క్రిస్టినా పిస్కోవా ఆమెకు కిరీటం అలంకరించారు. భారతదేశం నలుమూలల నుంచి అతిథులకు హైదరాబాద్ అద్భుతమైన ఆతిథ్యం ఇవ్వడంతో అందాల తారల పోటీల వేదిక అపురూప ఘట్టంగా నిలిచింది.
మిస్ వరల్డ్ అందాల పోటీలో పాల్గొన్న అందరూ అందంతో పాటు తెలివితేటలు, మానవీయతను చాటుకోవడంలో పోటీపడ్డారు. ప్రపంచంలోని వివిధ ఖండాలకు చెందిన నూట ఎనిమిది మంది యువతులు ఈ పోటీలో పాల్గొన్నారు. మూడు వారాల పాటు కొనసాగిన ఈ అందాల పోటీల సంగ్రామంలో మిస్ ఇథియోపియా రెండో స్థానం, మిస్ పోలాండ్ మూడో స్థానం, మిస్ మార్టినిక్ నాలుగో స్థానం గెలుచుకున్నారు. అంతర్జాతీయ వేదికపై తమ ప్రతిభను చూపిన ప్రతి ఒక్కరూ ఎంతగానో ఆకట్టుకున్నారు. అంకిత భావం, సమాజ శ్రేయస్సు కోసం వారు చేసిన కృషి ప్రశంసనీయం. ఈ కిరీటం ఒకరికి దక్కినప్పటికీ ఈ పోటీలో పాలుపంచుకున్న అందరూ విజేతలే. మన తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రైజింగ్ తెలంగాణ నినాదంతో ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తుంది. మన సంస్కృతి, చరిత్ర, వారసత్వం, మానవతా విలువలు, ప్రజల జీవన విధానాలను ఈ పోటీలు ప్రపంచానికి చాటి చెప్పాయి. మిస్ వరల్డ్ వేడుకలకు హాజరైన ప్రతి ఒక్కరూ మన రాష్ట్రానికి అంబాసిడర్ లాంటి వారే. వీరందరూ తెలంగాణ జరూర్ ఆనా సందేశాన్ని ప్రపంచం నలుమూలలకు తీసుకెళ్తారు అనడంలో సందేహం లేదు.